హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వెజిటబుల్ బిర్యానీని చూపిస్తున్నానండి. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. కుక్కర్లో చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేశారంటే ఇందులోకి ఎటువంటి కూర అవసరం ఉండదండి. ప్లెయిన్గా అయినా తినచ్చు, లేదంటే రైతాతోటైనా తినచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్లోకి అల్లం తరుగు, వెల్లుల్లి, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకి గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీరని వేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇందులోకి కారం అనేది పచ్చిమిర్చి వల్లే వస్తుంది కాబట్టి పచ్చిమిర్చి అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని, కుక్కర్ వేడైన తర్వాత అందులోకి ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ నెయ్యి వేడైన తర్వాత హోల్ స్పైసెస్ వేసుకోవాలి. మీ దగ్గర ఎటువంటి స్పైసెస్ ఉన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల జీడిపప్పు వేసుకుని ఈ స్పైసెస్ ఇంకా జీడిపప్పు బాగా వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఉల్లి తరుగుని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా ఉల్లిపాయ అంతా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా పచ్చివాసన పోయే వరకు మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్, బంగాళదుంపని వేసుకోవాలి. ఇందులోకి కావాలనుకుంటే కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చండి. ఇందులోకి నానబెట్టుకున్న మీల్ మేకర్ని కూడా వేసుకోవాలి. బఠానీని నానబెట్టుకుని వేసుకోవచ్చు, లేదంటే ఫ్రోజన్ బఠానీ అయినా వేసుకోవచ్చండి. ఇందులోకి ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. సాల్ట్ అంటే ఈ కూరగాయ ముక్కలకి సరిపడినంత సాల్ట్ మాత్రమే వేసానండి. ఇప్పుడు మూత పెట్టుకుని కొద్దిగా సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకున్న తర్వాత ఒక అర స్పూను బిర్యానీ మసాలా వేసుకోవాలి. మీ దగ్గర ఎటువంటి మసాలా ఉన్నా వేసుకోవచ్చండి. బిర్యానీ మసాలా ప్లేస్లో గరం మసాలా వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి. ఒక గ్లాసు బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసుకోవాలి. అదే సోనా మసూరి అయితే ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. నేను వాటర్తో పాటు వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఇందులోకి ఒక అర స్పూన్ వరకు కసూరి మేతిని నలిపి వేసుకోవాలి. కొద్దిగా పుదీనా ఇంకా కొత్తిమీరని వేసుకుని ఒక అర స్పూను నెయ్యిని వేసుకుని మరొకసారి కలుపుకోవాలి.
ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఫంక్షన్స్ టైంలో అయినా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ మరుగుతుండగా కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలి. అదే సోనా మసూరి రైస్ అయితే హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలండి. ఇప్పుడు ఆవిరి తగ్గిన తర్వాత వెంటనే మూతని ఓపెన్ చేయకుండా కొద్దిసేపు ఉన్న తర్వాత మూత ఓపెన్ చేసి కలుపుకోవాలి. వేడి మీద కలిపినట్లయితే మెత్తగా ముద్ద కట్టినట్టుగా అయిపోతుంది. కొద్దిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. బాగా చల్లారితే మరింత పొడి పొడిలాడుతూ వస్తుంది. బియ్యాన్ని నానబెట్టుకుంటే అన్నం చక్కగా ఉడుకుతుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా వెజిటబుల్ బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయొచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.